శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa T V వీక్షకులందరికీ కూడా మాఘమాసం రెండవ రోజు శుభాభినందనలు. అలాగే ఈరోజు మాఘపురాణం రెండవ అధ్యాయం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ విధంగా ఈ మాఘమాస మాహాత్మ్యం తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో ఉన్నటువంటి దిలీప మహారాజు గారికి ఒక రోజున అరణ్యానికి వేటకి వెళ్ళాలి అని చెప్పిననేటువంటి కోరిక కలిగిందిటండి. ఆ కోరిక ప్రకారము ఆయన ఒక రోజున అన్ని వేటకు కావలసినటువంటి సామగ్రి అంతా కూడా, ఆయుధాలు అవి కూడా అన్ని సిద్ధం చేసుకుని పరివారంతో కలిసి బయలుదేరాడు. ఒక కీక అరణ్యంలో ప్రవేశించాడు. ఒక విశేషమైనటువంటి అరణ్యంలో ప్రవేశించాడు సైన్య సమేతుడై. ఆ విధంగా ఆయన ప్రవేశించినటువంటి అడవి క్రూర మృగములతోటి నిండి ఉన్నటువంటి అడవిలో ప్రవేశించాడు. క్రూర జంతువులు సమీపమునందున్నటువంటి గ్రామముల మీద పడి ఆ గ్రామస్తులను ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి ఆ యొక్క నానాభీభత్సములు చేస్తూ ఉన్నటువంటివన్నీ కూడా నశింపజేయాలి అనేటువంటి ఉద్దేశంతో మహారాజు గారు బయలుదేరి వెళ్ళారు. మాటు వేసి మృగాల్ని చంపుతున్నాడు ఒక్కొక్కటిగా. తన పరివారం కూడా మృగాల్ని మట్టు పెడుతున్నారు.
ఇలా కొన్ని రోజులకు అడవినందు ఉండేటువంటి అనేకమైనటువంటి క్రూర జంతువులను చంపారు. ఒకనాడు ఒక మృగముపై బాణం వేశారు. వేసేసరికి ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగము పారిపోయిందిటండి. దిలీప మహారాజు గారు దాన్ని పట్టు విడవకుండా దాని వెంట పరుగు పెట్టాడు. ముందు మృగము, తర్వాత మహారాజు గారు, తర్వాత పరివారము అలా పరుగు పెడుతూనే ఉన్నారు. అయితే కొంత దూరం వెళ్ళేసరికి దిలీప్ అది ఆ మృగము కీకారణ్యంలో ప్రవేశించింది. అప్పటే అప్పటి వారికి అప్పటికే దిలీప్ మహారాజు గారు అలిసిపోయాడు. అలిసిపోవడం చేత ఆ దాహం వేస్తోంది, విపరీతంగా దాహం వేస్తూ ఉండగానే అక్కడ కూర్చుండిపోయాడు. నాలిక ఎండిపోతోంది. పరివారం అంతా కూడా వెతుకుతున్నారు నీళ్లు ఎక్కడ దొరుకుతాయా అని చెప్పి. వీళ్ళ అదృష్టం బాగుండి సమీపంలోనే ఒక సరస్సు కనిపించింది. దాన్ని చూశారు. చూసి సంతోషపడ్డారు. సంతోషపడి ఆ సరస్సును సమీపించారు. ఆ సరస్సు అంతులేనిదే, తామర పువ్వులతో నిండి ఉంది. అతి మనోహరంగా కూడా ఉంది. దిలీపుడు అతని పరివారము దిలీపుడు అతని పరివారము కూడా తృప్తి తీరా నీరు త్రాగి గట్టుపై ఉన్నటువంటి వటవృక్షముల కింద అలసట తీర్చుకుంటూ ఉండగా దిలీప మహారాజు గారు ఇంతకుముందు వేట చేస్తూ ఉన్నటువంటి సమయంలో చెల్లా చెదురుగా పడిపోయినట్టు వెళ్ళిపోయినటువంటి ఆ తరిమేసినటువంటి పులులు, సింహాలు, అడవి పందులు ఇవన్నీ కూడా సరస్సు వద్దకు వచ్చి చేరాయి. దిలీపుడు అతని పరివారము వాటన్నింటినీ కూడా చూసి గురిపెట్టి బాణాలు వేసి చంపివేశారు. దిలీపుడు సంతోషించాడు. వాటి చర్మాలను ఒలిపించాడు. తన నగరానికి బయలుదేరి వెళ్ళిపోతున్నారు. అలా వెడుతూ ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత సమయం మార్గములందు ఒక సద్బ్రాహ్మడు ఎదురయ్యాడు. ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మ బ్రహ్మ తేజస్సు కలిగి ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణోత్తమును చూడగానే దిలీప మహారాజు గారు ఆగి నమస్కరించి రెండు చేతులు కూడా జోడించి నిలబడి ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు క్షణమాగి రాజును గాంచి తన ముఖవర్చస్సు చూడగా ఈయన మహారాజు గారు చాలా గుణవంతుడు వలె ఉన్నాడు, ఇతనికి ఏదైనా ఉపకారం చేయడం మంచిది అని చెప్పి మనస్సులో భావించాడు. ఓ మహారాజా, శుభకరమైనటువంటి మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్న ఉన్నను అందులో స్నానం ఆచరించకుండా ఎలా వెళ్ళిపోతున్నావయ్యా అని అడిగాడు. ఇప్పటిదాకా ఇక్కడే కూర్చున్నావు కదయ్యా సరస్సు దగ్గర, స్నానం చేయకుండా ఎందుకు వెళ్ళిపోతున్నావు, అసలే మాఘమాసం, ఆ విషయం కూడా తెలియదా నీకు అని అడిగాడు. ఆ విప్రోత్తముడు అలా ప్రశ్నించాడు, ఏమిటి మహాప్రభు అని చెప్పని అడిగేసరికి పరమపావనమైనటువంటి మాఘమాసం కదయ్యా అని జ్ఞాపకం చేశాడు. ఆ వెంటనే ఆ మహారాజు గారు అన్నాడు, దిలీప్ మహారాజు గారు అన్నాడు, చిత్తం స్వామి, నాకు గుర్తులేదు, రాజప్రాసాదమున ఉన్నట్లయితే కనుక పురోహితులు చెప్పేటువంటి వారు, నేను మృగయా మృగయా వినోదమై వచ్చి అడవిలో చాలా రోజుల నుంచి ఉండిపోయాను, కొన్ని రోజుల నుంచి ఉండిపోవటం వలన నాకు ఆ విషయము జ్ఞప్తికి రాలేదు. అలాగే మాఘమాస మహాత్మ్యాన్ని చెప్పడానికి మా పురోహితులు కూడా రాజ కోటలో ఉండిపోయారు, దానివల్ల నాకు తెలియలేదు. కాబట్టి మాఘమాస మహాత్మ్యమును మిమ్మల్ని చెప్పమని కోరుతున్నాను అని ప్రార్థించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు అన్నాడు, ఓ మహారాజా, ఈ సరస్సులో స్నానమాచరించి శుచి అయి నీవు ఇలా రా, ఆ తరువాత నీకు మాఘమాస మహాత్మ్యం గురించి చెబుతాను అన్నాడు బ్రాహ్మణోత్తముడు. అప్పుడు మహారాజు గారు వెంటనే సరస్సుకు వెళ్ళాడు, స్నానమాచరించి వచ్చాడు. బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు దిలీపుని దీవించి, రాజా, సూర్యవంశపు గురువైనటువంటి వశిష్ఠ మహర్షుల వారు ఉన్నారు కదయ్యా, ఆ వశిష్ఠుల వారి దగ్గరకు వెళ్ళి నీవు మాఘమాస మహత్యమును తెలుపమని అడిగి ఆయన ద్వారా నీవు మాఘమాస మహత్యం తెలుసుకో అని చెప్పాడు. ఆ మహామునికి తెలియనిది ఏమీ లేదు, కాబట్టి ఆ విధంగా చెయ్యి అని చెప్పేసరికి బ్రాహ్మ చెప్పేసి ఆ బ్రాహ్మడు తన దారిని తను వెళ్ళిపోయాడు. తర్వాత దిలీపుడు తన పరివారంతో నగరానికి వెళ్ళాడు. పదే పదే గుర్తొస్తోంది బ్రాహ్మణోత్తముడు చెప్పిన విషయము. వెంటనే జ్ఞప్తికి వస్తూ వచ్చేసరికి ఆ రాత్రి అంతా కూడా నిద్ర పట్టలేదు. ఎలాగో కాలక్షేపం చేసి మరునాడు ప్రాతకాలంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని మంచి ఉడుపులు సక ముడుపులు సకలాభరణములు కూడా ధరించి మంత్రి సామంతాదులతో వశిష్ఠుల వారి దర్శనార్థమై ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపం చేసుకుంటూ తపస్సు చేసుకుంటున్నారు. శిష్యులందరూ కూడా వేద పఠనం చేస్తున్నారు. దిలీపుడు ఆ దృశ్యాన్ని చూశాడు. మహామునుల వారికి తపోభంగం కలగడానికి వీల్లేదని చెప్పి మహర్షికి తపోభంగం కలగకూడదని చెప్పినటువంటి ఉద్దేశంతో కొంతసేపు అక్కడే కాలక్షేపం చేశాడు. తర్వాత ఆ మహారాజు గారు వశిష్ఠ వశిష్ఠుల వారు తన తపస్సు పూర్తయిన తర్వాత వచ్చారు. వశిష్ఠుల వారు వచ్చి వచ్చేసరికి వారు ఈ దిలీప మహారాజు గారు తన పరివారంతో సహితంగా వశిష్ఠుల వారికి నమస్కారం చేసి కుశల ప్రశ్నలు అడిగి ఉచితాసనముపై ఆయన్ని రాజుగారిని కూర్చోబెట్టి, మహారాజా, మీరు ఇక్కడికి వచ్చినటువంటి కారణం ఏమిటని అడిగాడు. దిలీపుడు వశిష్ఠునితో అన్నాడు, ఋషి సత్తమా, తమ వలన నేను అనేక ధర్మములు పురాణేతిహాసములు విని సంతుష్టుడైనాను, కానీ మాఘమాస మహాత్మ్యం కానీ దాని ధర్మములు కానీ తెలియవు. కావున ఆ విషయములు తమ నుండి తెలుసుకొనగోరి తమ వద్దకు వచ్చాను. కాబట్టి పరమపావనము మంగళప్రదము అయినటువంటి ఈ మాఘమాస మహాత్మ్యాన్ని దయచేసి చెబుతారా అని అడిగాడు. అవునయ్యా మహారాజా, చాలా విశేషమైనటువంటి మాఘమాసము, నీవు కోరిన కోరిక సమంజసమైనదే. మాఘమాస మాహాత్మ్యం యొక్క ప్రతి మాహాత్మ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎంత ఆవశ్యకత అవశ్య తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది, అందరూ తెలుసుకోవాలి. మాఘమాస మహాత్మ్యమును వర్ణింప నాకు కూడా శక్యము కాదు.
ఇతర రోజుల్లో చేసేటువంటి క్రతువులు కానీ యాగములు కానీ ఇవ్వన ఇవ్వనటువంటి ఫలితాన్ని మాఘమాస స్నానం ఇస్తుందయ్యా. స్నానం వలన గొప్ప ఫలితం కలుగుతుంది. అటువంటి ఫలం ఇచ్చేటువంటి మాఘమాసం అన్ని విధములుగా కూడా శుభప్రదమైనది. కాబట్టి ఈ మాఘమాసమందు చేసేటువంటి నదీ స్నానం వలన మనుష్యుడు పుణ్యాత్ముడవుతాడు అవుతున్నాడు. అంతేకాకుండా మాఘమాసము అన్ని విధములుగాను కూడా చాలా పుణ్యప్రదమైనది. అనేక పుణ్యకార్యముల వలన స్వర్గలోక ప్రాప్తి తాత్కాలికముగా కలుగుతుందేమో గాని ఈ మాఘమాసమును మాఘమాసంలో సంపాదించినటువంటి ఈ యొక్క ఫలితం శాశ్వతమైనటువంటి స్వర్గప్రాప్తి కలుగజేస్తుంది. ఇంతకన్నా మహత్తు గలది మరొకటి లేదు. ఈ విషయమును ఒకానొక సందర్భములో భృగు మహర్షి గంధర్వునకు తెలియజేశాడు అని చెప్పింది వశిష్ఠుల వారు దిలీప మహారాజు గారికి చెప్పి ఉన్నాడు. ఇక్కడికి రెండవ అధ్యాయం పూర్తయింది. లోకా సమస్త సుఖినో భవంతు. అలాగే నేను చెప్పినటువంటివి మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైనటువంటి సలహాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా అందరూ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు.